నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా ట్రాఫిక్ పోలీసుల యొక్క తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంటు డిసెంబర్ 22వ తేదీ నుంచి 28 వరకు కువైట్ దేశవ్యాప్తంగా కువైట్లోని వివిధ రోడ్లు మరియు ప్రధాన రహదారులలో తనిఖీలు ముమ్మరం చేసినట్టు ప్రకటించింది. తాజా గణాంకాల ప్రకారం 45 మంది నిర్లక్ష్యపు డ్రైవర్లను అరెస్టు చేసి జైలుకు రిఫర్ చేశామని చెప్పేసి, చెల్లుబాటు అయ్యే లైసెన్సులు లేకుండా వాహనాలు నడిపినందుకు 19 మంది యువకులను జువైనల్ ప్రాసిక్యూషన్కు రెఫర్ చేశామని చెప్పేసి, ట్రాఫిక్ చట్టంలోని నిబంధనల్లోని ఆర్టికల్ 207 ఉల్లంఘించిన వాహనాలు మరియు మోటార్ సైకిళ్లను ట్రాఫిక్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అలాగే ఈ యొక్క కాలంలో కువైట్ దేశవ్యాప్తంగా నిర్వహించిన తనిఖీలలో 19,362 వివిధ ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదయ్యాయని చెప్పేసి, 254 వాహనాలు మరియు 15 మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నట్టు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ప్రకటించింది. అలాగే కువైట్లో ఈ యొక్క తనిఖీలలో భాగంగా రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వివిధ దేశాలకు చెందిన 11 మంది ప్రవాసులను అరెస్టు చేశాము. అలాగే నలుగురిని మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగానికి రిఫర్ చేశామని చెప్పేసి, అలాగే కువైట్లో అధికారిక గుర్తింపు లేకుండా ఎటువంటి పత్రాలు లేకుండా ఉన్న మరొక 6 ప్రవాసులను అరెస్టు చేశాము. అలాగే పరారీ కేసులు లేదా అరెస్టు వారెంట్లు ఉన్న మరొక 21 మంది ప్రవాసులను అరెస్టు చేశామని చెప్పేసి, అలాగే కోర్టు కోరుతూ ఉన్న 25 వాహనాలను కూడా అధికారులు స్వాధీనం చేసుకున్నారని చెప్పేసి, ఈ కాలంలో కువైట్ దేశవ్యాప్తంగా 1546 రోడ్డు ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. వీటిలో 242 రోడ్డు ప్రమాదాలలో గాయాలు లేదా మరణాలకు దారితీశాయని చెప్పేసి తెలపడం జరిగింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.